ఓం గోవిందాయ నమః. హాయ్ అండి అందరికీ, welcome to my talks and tips. నేను 7 శనివారాల వ్రతము 5వ వారం కూడా ఏ ఆటంకాలు లేకుండా కంప్లీట్ చేశానండి. నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉంటారో ఇంకా వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. కలశం ఎందుకు పెట్టాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అందిస్తాను. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈ వ్రతం గురించి చాలామందికి ఇంకా చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి. కలశం ఎందుకు పెట్టాలి, పూజ ఎప్పుడు చేయాలి, ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి. క్లుప్తంగా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్రతి డౌట్కి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను కలశం యొక్క ప్రాముఖ్యతను చెప్తున్నాను. ఇది విన్న తర్వాత మీరు డిసైడ్ చేసుకోవచ్చు కలశం పెట్టాలా వద్దా అనేది. కలశం కంపల్సరీ పెట్టాలా, అసలు ఎందుకు పెట్టాలి కలశము, కలశం లేకుండా వ్రతం చేసుకోవద్దా, కలశం ఉంటే ఎటువంటి నియమాలను పాటించాలి, పెట్టకపోతే ఏమవుతుంది, ఏదన్నా చెడు జరుగుతుందా, పెడితే ఏదన్నా మంచి జరుగుతుందా, ఇటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు కలశం అంటే సృష్టి తత్వం. పురాణాల్లో బ్రహ్మాండం నీటి వల్లే సృష్టించబడింది అని చెప్తారు. కలశంలోని నీరు జీవం, సృష్టి, చైతన్యం. ఈ కలశం అనేది దేవతా శక్తులకు నివాసం. పూజల్లో కలశాన్ని దేవతా స్థానంగా భావిస్తారు. కలశంలో పెట్టే నీరు, తమలపాకులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పువ్వులు, గంధం, అక్షింతలు, చిల్లర నాణాలు, పచ్చకర్పూరం ఇవన్నీ మనం కలశంలో వేసి ఆ దేవుణ్ణి ఆహ్వానించడానికి ఒక ప్రక్రియ. అంతేకాకుండా ఈ కలశం పెట్టడం వల్ల ఐశ్వర్యం, లక్ష్మీ ప్రసన్నత సిద్ధిస్తాయి. కొబ్బరికాయను శ్రీఫలం, లక్ష్మీదేవిగా భావిస్తారు. కలశం ఉన్న చోట దుశ్చితులు దూరమవుతాయి, ఐశ్వర్యం, శాంతి వస్తాయని నమ్మకం. పంచభూతాల సమతుల్యత కలశంలో ఉంటుంది. నీరు అపోతత్వం, అందులో పెట్టే టెంకాయ భూమి, ఆకు వాయువు, దీపం అగ్ని, మంత్రం ఆకాశ మొత్తం కలిసి పర్యావరణంలో సమతుల్యం సృష్టిస్తాయి.
తత్వం
పూజలో శక్తినిచ్చే సమయం. కలశం పెట్టడం వలన ఆ పూజా స్థలం పవిత్రమైనదవుతుంది.
మనసు
మనసుకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇంటి వాతావరణం శాంతియుతంగా మారుతుంది. ఎవరు చెప్పినా కాదు, పురాణాల సంప్రదాయాల్లోనే ఈ కలశం అనేది ఉంది. వేదాల్లో కలశ స్థాపనను పూర్ణ కలశం అంటారు. సుధా కలశం అంటే అమృత కలశంగా వర్ణించారు. అది శుభకార్యాల్లో తప్పనిసరైన వాటిలో ఒకటి. అసలు ఈ కలశం అనేది ఎందుకు పెడతారు? పవిత్రతను, శాంతిని, శ్రేయస్సును నిలిపి ఉంచడానికి, దేవి లేదా దేవతా శక్తిని ఆహ్వానించడానికి, జీవశక్తికి ప్రతీకగా కలశం అనేది పెడతారు. ముఖ్యంగా వ్రతాల్లో కలశం అనేది కంపల్సరీగా మనం చూస్తూ ఉంటాము. వినాయక చవితిలో కానీ, లేకపోతే దేవీ నవరాత్రుల్లో కానీ, ఇంట్లో ఏదన్నా వ్రతం చేసుకుంటే సత్యనారాయణ వ్రతం కానీ, ఇలా 7 శనివారాల వ్రతంలో కానీ కంపల్సరీగా కలశం అయితే ఉండాలి. కలశం కూడా శుభ్రంగా కలశం పెట్టే చెంబును కడిగి అందులో వాటర్ వేసి నీళ్లు పోసి కొంచెం పచ్చకర్పూరం, అక్షింతలు, పువ్వులు, చిల్లర, వక్కలు, ఇలా గంధము అన్నీ వేసి, ఎందుకంటే మనం కలశంలో దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాము. ఆ కలశం నీరు అనేది శక్తివంతంగా అవుతుంది. ఆ నీరుని మనము ఇల్లు మొత్తం చల్లడం వల్ల పూజ అయిన తర్వాత ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నిండి ఉంటుంది. ముఖ్యంగా మనము ఈ కలశం అనేది వ్రతాల్లో చూస్తూ ఉంటాము, పూజలలో తక్కువగా. డైలీ చేసే పూజలలో షోడోపచార పూజ, మెయిన్ పూజలు చేసుకుంటాము అంతే. కానీ కలశం అనేది పెట్టరు. ఈ కలశం ఇంట్లో ఉంటే స్వయంగా ఆ దేవుడే మనము ఆ కలశంలోకి ఆహ్వానిస్తాం కాబట్టి చాలా నిష్ఠగా నియమంగా ఉండాలి. ఎవరైతే పూజ చేస్తారో అంటే చాలామంది ఓన్లీ పిండి దీపాలు పెట్టేసి పూజ చేసుకుంటూ ఉంటారు. నిత్య పూజ చేసుకుంటాం కదా, ఆ విధంగా చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కలశం పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరైతే వ్రతం చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే కలశం పెట్టి వ్రతం అనేది చేయాల్సి ఉంటుంది. 7 శనివారాలు అనేది ఒక వ్రతం. 7 శనివారాలు మనము వ్రతం చేసుకుంటాం వెంకటేశ్వర స్వామికి. కలశం పెట్టడం వల్ల స్వయంగా ఆ దేవుణ్ణి మనము కలశంలోనికి ఆహ్వానించుకుంటాము. ఆ పూజా స్థలం అనేది మరింత పవిత్రంగా మారుతుంది. కలశం ఉన్నంత వరకు ఇంట్లో చెప్పులు వేసుకొని నడవడం, బయటికి వెళ్ళాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు. అలాగే చెప్పులు వేసుకొని కూడా తిరగకూడదు. ఎవరైతే 7 శనివారాల వ్రతం చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా కలశం అనేది పెట్టుకొని వ్రతకథ కూడా కంపల్సరీగా చదవాలి. పూజ చేసే వాళ్లకు అవసరం లేదు. ఇంకొకటి పిండి దీపాలు అని చాలామంది అంటున్నారు. అవి పిండి దీపాలు కాదు, మనము చలిమిడితో చేస్తాము. అంటే బియ్యపిండిలో బెల్లము, అలాగే ఆవు పాలు లేదా ఆవు నెయ్యి వేసి చేస్తాము. వాటిని చలిమిడి దీపాలు అంటాము. పూజ మార్నింగ్ చేసుకోవచ్చా లేకపోతే ఈవినింగే మాకు వీలవుతుంది అంటే మీరు ఈవినింగే చేసుకోండి. కాకపోతే ఈవినింగ్ కాబట్టి మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ శుద్ధి చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
కలశం
కలశంలో నీళ్లు వేసిన తర్వాత నేను ఇందాక అక్షితలు, గంధము, పువ్వులు అవన్నీ చెప్పాను కదండి. అవన్నీ వేశాక తమలపాకులు పెట్టుకొని దాని మీద టెంకాయ పెట్టుకొని, బూరు తీయని టెంకాయ అయితే నేను పెట్టానండి. కలశం అంటే బూరు తీయని టెంకాయ పెడతారు, కొంతమంది బూరు తీసింది కూడా పెడతారు. నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకునింది బూరు తీయని టెంకాయ కలశానికి వాడతారు.
మనం
ఏ టెంకాయ అయితే కలశానికి పెడతామో ఆ టెంకాయని మంచిగా వాటర్తో శుభ్రం చేసుకొని పసుపు మొత్తం టెంకాయకు రాసి, అలాగే కోన్ షేప్లో జాకెట్ ముక్కను పెట్టి దాని మీద గోవిందనామాలు, అలాగే ఒక పువ్వు పెట్టి ఇత్తడి లేదా రాగి ప్లేట్లో బియ్యం వేసుకొని గంధం బొట్లు పెట్టి అలాగే పసుపు కుంకుమ వేసి దాని మీద కలశ స్థాపన చేయాలి. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు పూజ చేయొచ్చా అంటే వ్రతాలు ఇవన్నీ చేయకూడదండి. దేవునికి దండం అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే వ్రతం అంటే చాలాసేపు కూర్చోవాలి.
అంత ఓపిక ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు. సో దేవుణ్ణి మనసులో తలుచుకుంటే సరిపోతుంది. మంచిగా డెలివరీ అయినాక మీరు వ్రతం చేయాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇది 7 శనివారాల వ్రతం కాబట్టి కలశం మీద ఉన్న టెంకాయను వారం వారం మనము మార్చుకోవాల్సి ఉంటుంది. కలశం మీద ఉన్న బ్లౌజ్ పీస్ను మాత్రం మనము వాష్ చేసుకొని 7 శనివారాలకు వాడచ్చు. అలాగే పీఠం మీద వేసిన క్లాత్ని కూడా మనము 7 శనివారాలకి వాడుకోవచ్చు. చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే కలశం ఎప్పుడు తీయాలి అనేసి. నేనైతే ఈవినింగ్ తీసేస్తానండి కలశం. అలాగే పిండి ప్రమిదలు, దేవుని దగ్గర పెట్టిన నైవేద్యాలు అన్నీ తీసేసి దేవుణ్ణి మాత్రం తీయను. కలశము, నైవేద్యాలు అవి మాత్రమే తీస్తాను. బియ్యం ఏమో ఒక గిన్నెలో 7 శనివారాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి మనం తర్వాత ప్రసాదం చేసి అందరికీ పంచొచ్చు. ఇక వాటర్ ఇల్లంతా చల్లి తులసి కోటకు చెట్లు కానీ మొక్కలు కానీ ఉంటే వెయ్యాలి. టెంకాయ తీసి భద్రపరచుకోవాలి. తర్వాత మనం ఏదైనా ప్రసాదం చేసుకోవచ్చు. దాని మీద ఉన్న క్లాత్ చెప్పాను కదండి, మళ్ళీ నెక్స్ట్ వాష్ చేసుకొని తర్వాత వ్రతానికి వాడుకోవాలి. ఇక ఈవినింగ్ పూజ చేసుకోవాలి. దేవునికి మళ్ళీ నైవేద్యంగా పాలు, బెల్లం కానీ పాయసం కానీ పెట్టుకోవచ్చు. ఇక ఓపిక లేని వాళ్ళు, టైం లేని వాళ్ళు బెల్లమైనా పెట్టుకోవచ్చు. తర్వాత స్వామికి ధూపము, దీపము అన్నీ ఇచ్చి స్వామికి ఇష్టమైన పచ్చకర్పూరం హారతి ఇచ్చేసి సాయంత్రం పూజ అనేది కంప్లీట్ చేసుకొని మరుసటి రోజు దేవుణ్ణి తీయాలి. పసుపుతో చేసిన గణపతిని రోజు కొంచెం కొంచెం తాలిబొట్లకు ఆడవాళ్ళు పెట్టుకోవాలి. కలశం యొక్క ప్రాముఖ్యతను విన్నారు కదండి. సో మీరే డిసైడ్ అవ్వండి, మీరు చేసే పూజన వ్రతంన. వ్రతం అయితే కలశం పెట్టండి, పూజ అయితే కలశం అవసరం లేదు.
కలశం
ఈ 7 శనివారాల వ్రతము కంపల్సరీగా ఒక్కసారైనా చేసి చూడండి. ఎన్నో అద్భుత లీలలు అనేవి ఆ దేవుడు మనకు చూపిస్తాడు. మన జీవితంలో కూడా మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. కొంతమంది పూజల వల్ల లైఫ్ ఏం చేంజ్ అవుతుంది అని అనుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు కొన్ని కలిసి వస్తాయి.
ఒక్కొక్కసారి
పనులు అనేవి సాగవు, కొన్ని ఆగిపోతూ ఉంటాయి. ఏదన్నా ప్రయత్నించినా ఫెయిల్ అవుతూ ఉంటుంది. సో వీటికన్నిటికీ పరిష్కారం 7 శనివారాల వ్రతం. దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే నేను చెప్పినట్టు చేయండి, లేని వాళ్ళు వదిలేయండి. నాకు మొదట్లో ఈ 7 శనివారాల వ్రతం గురించి అసలు ఏమీ తెలియదు. నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాక నేను కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నాను. తర్వాత వ్రతం అంటే ఇలా చేయాలి, ఇటువంటి నియమాలు పాటించాలి అనేది అర్థమైంది.
నాకు
మనసులో ప్రశ్నలను తలెత్తడం మానేసి మీరు చేయాలనుకుంటే ఫస్ట్ అయితే చేయండి. ఆ గోవిందుడే మీ చేత ఎలా చేయించుకోవాలనుకుంటే ఆ విధంగా నిష్ట నియమాలతో చేయించుకుంటాడు. ఇంకొక విషయం ఏమిటంటే చాలామంది ముడుపు కూడా కట్టాలా అని అడుగుతున్నారు. మీరు వ్రతం చేసేటట్టు ఉంటే ముడుపు అయితే కట్టుకోవాలి. పూజకి ముడుపు అవసరం లేదు. ముడుపు కట్టుకొని చేసుకుంటే మన కోరిక అనేది నెరవేరుతుంది అని ఒక నమ్మకం. ఆ స్వామికి మన కోరికను చెప్పుకొని ముడుపు అనేది కట్టాలి. ముడుపు ఎలా కట్టాలి అని డౌట్స్ ఉన్నవారు నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే నేను దాని గురించి మీకు క్లుప్తంగా ఒక వీడియో తీసి పోస్ట్ చేస్తాను. మరి ఈ ముడుపును తిరుమలలో ఉన్న హుండీలోనే వేయాలా అని చాలామందికి డౌట్ రావచ్చు. మీకు పాసిబిలిటీ ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న వెంకటేశ్వర ఆలయంలో అక్కడ గుళ్ళల్లో హుండీలు ఉంటాయి కదండి, అందులో అయినా వేయచ్చు. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.